ఈరోజు దేవుని మాట యెహెజ్కేలు గ్రంథము ఇరవై అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనము. ఇశ్రాయేలు ఇంటి వారలారా, మీరు నా మాట వినని ఎడల మీరు పెట్టుకున్న విగ్రహములను మీకు ఇష్టమైనట్టుగా పూజించుకొనుడి, గాని మీ అర్పణల చేతను మీ విగ్రహముల చేతను నా పరిశుద్ధ నామమును అపవిత్రపరచకుడి అని ప్రభువైన యెహోవా సెలవిచ్చున్నాడు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఇశ్రాయేలు ఇంటి యొక్క ఇంటిలోకి మనల్ని పిలిచాడు, ఆయన ఆహ్వానించాడు, రక్షించాడు. ఆ కారణం చేత ఇశ్రాయేలుగా పిలువబడుతున్న మనకు దేవుడు చెప్తున్న మాట, దేవుని మాట వింటే సంతోషం, వినని ఎడల మీరు పెట్టుకొని విగ్రహములను మీకు ఇష్టమైనట్టుగా పూజించుకొనుడి. అంటే ఏంటి విగ్రహములు అంటే అందరికీ తెలుసు, చెప్పవసరం లేదు. విగ్రహములను అంటే ఏంటి? ప్రయోజనం లేని వాటిని మీకు ఇష్టమైనట్టుగా పూజించుకొనుడి అని దేవుడు చెప్తున్నాడు. అస్మానం టీవీ దగ్గర కూర్చోవడం, వార్తలు పెట్టుకో వార్తలు చూడవచ్చు, దేవుని వాక్యం వినవచ్చు. వ్యర్థమైన వాటి దగ్గర వ్యర్థమైన వాటితో మనము ఉండడం. వ్యర్థమైన ఇప్పుడు మన భర్తలు ఉంటారు, యజమానులు, భార్య బిడ్డలను ప్రేమించకుండా వారి యొక్క కనుదృష్టి వేరొక వైపు ఉంటుంది, వేరొక ఆలోచనలో ఉంటుంది. సిగరెట్, త్రాగుడు, వేరొక వారి మనసు వేరొకరి వైపు ఉంటుంది. అలా కాకుండా అటువంటి విగ్రహాలను విడిచిపెట్టమని దేవుడు చెప్తున్నాడు. అలాగే భార్యలు, స్త్రీలు ఏం చేస్తారు? ఆ సీరియల్ అని అవన్నీ చూస్తూ ఉంటారు. అది కూడా ఒక విగ్రహం లాంటిదే. అదే రీతిగా భర్త భర్త స్కూల్ నుంచి బిడ్డలు వచ్చినప్పుడు, యజమాని ఆఫీస్ నుండి వచ్చినప్పుడు వారిని బాగా చూసుకోవాలి. కా కొంతమంది ఏం చేస్తారు, అలా చూసుకోకుండా ఆ సీరియల్ దగ్గర కూర్చొని సీరియల్స్ అన్నీ చూస్తారు. టీవీ చూడొద్దని నేను చెప్పడం లేదు, చూడొచ్చు. టీవీలో ఏం చూడాలి? వార్తలు చూడాలి, దేవుని వాక్యం వినవచ్చు, అది తప్పులేదు. కానీ వ్యర్థమైన వాటిని చూస్తూ అవి కూడా ఒక విగ్రహాలతో సమానం. ఇంకా వ్యర్థమైనవి ఎన్నో ఉంటాయి, వ్యర్థమైన సంభాషణలు, వ్యర్థమైన ఆలోచనలు, ఇవన్నీ విగ్రహాలు. ఈ యొక్క విగ్రహాలను విడిచిపెట్టాలి. అలా విడిచిపెట్టకుండా పరిశుద్ధ నామమును నామమును అపవిత్రపరచుకుడు అని దేవుడు చెప్తున్నాడు. అలాగా విడిచిపెట్టకుండా దేవుని సన్నిధికి వెళ్ళడం ద్వారా ప్రయోజనం ఏమీ ఉండదు. ఎలా ఎవరు చెప్తున్నారు ఈ మాట అని? అపవిత్రపరచుకుడు అని ప్రభువైన యెహోవా సెలవిచ్చున్నాడు. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, మనము ఈ రోజు నుంచి అటువంటి విగ్రహాలు మన హృదయంలో కానీ, మన ఇంటిలో కానీ, మన యొక్క కుటుంబంలో కానీ లేకుండా చూసుకోవాలి. ఆ విగ్రహాల జోలికి వెళ్ళకూడదు. ఇదే దేవుడు చెప్తున్న మాట. అప్పుడు నీ యొక్క పరిశుద్ధుడైన దేవుణ్ణి మన దేవుని దగ్గరికి వెళ్తే నీ యొక్క సమస్యలన్నీ తీర్చి నిన్ను ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయనా, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. తండ్రి, నా మాట వినని ఎడల, అవును తండ్రి, తండ్రి నీ మాట వినేలాగా మమ్మల్ని ప్రభా శక్తిని ప్రసాదించండి ప్రభా. కృపగల దేవా, వ్యర్థమైన విగ్రహముల జోలికి వెళ్లకుండా ప్రభా నాయన మా అడుగులను మన మా మనసును స్థిరపరచండి ప్రభు. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. కోపం అనే విగ్రహము, అలాగే ప్రభా నాయన యేసయ్య, ఆ యొక్క రకరకాల విగ్రహాలు మా హృదయంలో చోటు చేసుకుంటే వ్యర్థమైన ఆలోచనలు, వ్యర్థమైన ప్రవర్తన, వ్యర్థమైన సంభాషణలు, ఇటువంటి విగ్రహాలను మా నుండి తొలగించండి ప్రభా. నీ సహాయం కోరుకుంటున్నామయ్యా, నువ్వు సహాయం చేయండి ప్రభా. కేవలం ప్రభా నీ మాటలు, నువ్వు తండ్రి నాయన నువ్వు ఇచ్చిన కుటుంబం మాత్రమే మా హృదయంలో ఉండులాగిన సహాయం చేయండి ప్రభా. యేసయ్య మమ్మల్ని అందరినీ తండ్రి బలవంతులుగా చేయండి ప్రభా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి ప్రభా. కృపగల దేవుని కృపను కోరుకుంటూ యేసునామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.